Hi friends, అందరికీ రెస్టారెంట్ స్టైల్లో ఎగ్ ఫ్రైడ్ రైస్ తినాలనుకుంటున్నారా? సో ఈ విధంగా అయితే తప్పకుండా ట్రై చేయండి. సో ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. అందుకోసం అయితే స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని అందులోకి అయితే కాస్త ఆయిల్ యాడ్ చేసుకుని ఎగ్స్ని పగలగొట్టి వేసుకోవాలండి. ఇలా ఎగ్ వేసుకొని అందులోకి కాస్త సాల్ట్, కాస్త కారం అయితే వేసుకొని కాసేపు కలుపుకోవాలి. ఇలా కాసేపు వేపుకున్న తర్వాత ఎగ్ ఫ్రై అనేది మనకు రెడీ అయిపోతుంది. ఈ ఫ్రైని ఒక ప్లేట్లోకి అయితే తీసుకొని సపరేట్ చేసుకోవాలి. సో ఇలా సపరేట్ చేసుకుని అందులోకే కాస్త ఆయిల్ అయితే వేసుకొని సన్నగా పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి ముక్కల్ని, ఉల్లిపాయ ముక్కల్ని అయితే వేసుకోవాలండి. ఈ ఉల్లిపాయ ముక్కలు కాసేపు ఫ్రై అయ్యేంత వరకు అయితే వేపుకోవాలి. ఇలా కాసేపు వేపుకొని ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు అయితే కాసేపు వేపుకోవాలి. ఇలా కాసేపు వేపుకొని ముందుగా సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి క్యారెట్ ముక్కల్ని, బీన్స్ ముక్కల్ని, క్యాబేజ్ ముక్కల్ని అయితే వేసుకొని ఇంకాసేపు అయితే కలుపుకోవాలి. ఇలా కాసేపు కలుపుకొని కాస్త సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలండి. సాల్ట్ యాడ్ చేయడం వల్ల కూరగాయ ముక్కలు తొందరగా ఫ్రై అవుతాయి. ఈ విధంగా సాల్ట్ యాడ్ చేసుకుని లిడ్ అయితే క్లోజ్ చేసుకొని ఫైవ్ మినిట్స్ అయితే మగ్గనిద్దాం. ఇలా ఫ్రై అయిన కూరగాయ ముక్కల్లోకి అయితే మనము ముందుగా కుక్ చేసి పెట్టుకున్నటువంటి రైస్ని అయితే వేసుకోవాలండి. రైస్ అయితే పొడి పొడిగా ఉండాలి. ఈ విధంగా కుక్ చేసి వేసుకోవాలి. సో ఈ విధంగా వేసుకున్న తర్వాత కూరగాయ ముక్కలతో రైస్ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కాసేపు కలుపుకొని అందులోకి కాస్త సోయా సాస్ యాడ్ చేసుకోవాలండి. సోయా సాస్ యాడ్ చేసుకొని అందులోకి వన్ స్పూన్ అయితే మిరియాల పొడి యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఈ సోయా సాసు, పెప్పర్ పౌడర్ రైస్కి పట్టేలాగా బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ని అయితే వేసుకొని కలుపుకోవాలి. తర్వాత కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే రెస్టారెంట్ స్టైల్లో ఎగ్ ఫ్రైడ్ రైస్ అనేది రెడీ అయిపోతుందండి. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి కమెంట్ చేయండి ఏ విధంగా వచ్చిందనేసి. నిజంగా టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. స్మెల్ కూడా సూపర్గా వస్తుంది. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. సో thanks for watching అండి. Subscribe my channel అండి. బాయ్ అండి.